నాకు ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇంతకుముందు 3 సార్లు నెగ్గినప్పటికీ మరి కొంత నా మీద అసమ్మతి ఉన్నప్పటికీ మరి గడిచిన ప్రభుత్వం కమ్మ కులం మీద ఒక ద్వేషంతో వారు వెళ్తూ ఉంటే, మరి మీరందరూ కూడా మన కులంలో ఉన్నటువంటి కమ్మదనాన్ని అందరికీ పంచుతూ అన్ని కులాల్లో ఉన్నటువంటి మరి అన్ని వర్గాలను కూడా మీ యొక్క కమ్మని ఆప్యాయతతో మరి మన వైపు తిప్పుతూ ఇంత ఘన విజయాన్ని సాధించినటువంటి కమ్మ మహాజన సోదరులకు సోదరీమణులకు కూడా ఎప్పుడు కూడా నేను జీవితకాలం రుణపడి ఉంటానని చెప్పి సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. మరి మా మీద ఒక అపవాదం కొంతవరకు వాస్తవం, ఈయన ఏమీ చేయడు మనోడికి అనేది ఒక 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 నిజం ఉంది కొంతవరకు. కానీ అందరినీ కలుపుకు వెళ్ళాలి అనే ఆలోచనతో ముందుకు సాగాం. కానీ ఖచ్చితంగా ఈసారి మాత్రం ఆ అపవాదిని మరి తొలగిస్తానని చెప్పి సవినయంగా తెలియజేస్తాను. ముఖ్యంగా మరి కమ్మ యువత అది తప్ప మరి ఇటు ఆడవాళ్ళు కూడా చాలా ఉత్సాహంతో ఎక్కడికక్కడే అన్ని రకాలుగా ఏ ఫంక్షన్కైనా ఏ కార్యక్రమానికి వెళ్ళినా కూడా మరి చక్కగా ప్రచారం చేస్తూ, అంటే ప్రచారం అంటే వేరే కాదు, మన మౌత్ టు మౌత్ చేస్తూ మరి మంచి విజయాన్ని ఇచ్చినందుకు తప్పకుండా వారికి మరి నేను బాకీ పడి ఉన్నాను కాబట్టి ఆ బాకీని తప్పకుండా తీర్చుకుంటానని చెప్పి అనుభవజ్ఞులు నాకన్నా ముందు శాసన సభ్యులుగా పనిచేసినటువంటి మిక్కిలి కృష్ణార్జున చౌదరి గారు మరి కొన్ని కొన్ని సూచనలు చేయవలసి కూడా చెప్పారు. ఖచ్చితంగా అందులో అతి ముఖ్యమైనది మరి మనం పక్కన ఉన్నటువంటి రాజమండ్రి మానివేసి దాన్ని బట్టి అమలాపురంలో కలిపారు. దాన్ని సాధించి తీరుతానని చెప్పి కూడా మీ అందరికీ ఈ సభ తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఇవాళ కృష్ణారావు గారికి ఒక విషయం, ముఖ్యమైన విషయం చెప్పారు. మరి మన సంఘం కొంత నిర్లిప్తంగా ఉందని చెప్పి కూడా చెప్పిన విషయం 100కి 100 రూపాయలు నిజం. మరి దానిపైన మరి ఏం చేస్తే బాగుంటుందని కూడా ఒకసారి ఆలోచన చేసి, ఇది ఆలోచన చేస్తున్నారు కానీ ఎవరికి వెళ్ళట్లేదు. మరి దానిపైన కూడా తొందరగానే చేసి మరింత యాక్టివేట్ చేసి, అంతేకాకుండా మరి పక్కనే ఇందాక మన బుద్ధిప్రసాద్ గారు కొంతవరకే చెప్పారు, కపిలేశ్వరం మండలంలో కూడా కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు మేము చేస్తున్నామని. మరి అదే విధమైన సేవా కార్యక్రమాలు మరి మనం కూడా చేయాలని ఇక్కడ కూడా. అంతేకాకుండా దీన్ని అన్ని గ్రామాలతో కూడా కలుపుకుంటూ ముందుకు సాగుతూ మరింత సేవ చేయాలని చెప్పి మరి వారందరికీ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి రెడ్డి వెంకయ్య కమ్మ మహాజన మరి సంఘ కమిటీ వారిని కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, దానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు కూడా పూర్తిగా నేను కూడా అందిస్తానని, అదేవిధంగా మరి టౌన్ హాల్, అలాగే ఇక్కడ ఏమైపోయిందో తెలియదు, పోలీస్ స్టేషన్ పక్కన ఎవరి పేరు ఉందో తెలియదు, మీకు తెలుసండి? నాకు తెలియదు. అదే మీకు తెలిస్తే తెలిసి ఉండొచ్చు, మాకెవరికీ తెలియదు. మరి తెలియదంటే మీకైతే తెలియదు. వారికి 72, 73 సంవత్సరాలు ఆయనకి, 68 సంవత్సరాలు పూర్తవబోతూ నేనున్నాం, మాకే తెలియదంటే మీకు ఎవరికి కూడా మరి ఎవరికి వెళ్ళేటప్పటికి ఏ ఆస్తి ఏమైపోతుందో కూడా తెలియని పరిస్థితుల్లోకి మరి మేము కూడా ఉన్నామని చెప్పి మరి దాన్ని కూడా ఈ సందర్భంగా సభాముఖంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా మరి దీనిపైన మరి కమిటీ వారే కాకుండా అందరూ కూడా దృష్టి పెట్టాలని, ముఖ్యంగా ఈ రోజున ఈ అభినందన కార్యక్రమానికి మరి ఇటు పార్టీలను లేకుండా ఎంతో అభిమానంతో ఇచ్చేటటువంటి మరి మన పెద్దలు కృష్ణారావు గారికి కానీ, రాజబాబు గారికి కానీ, లేదా మన పట్టాభి గారికి కానీ, నారాయణబాబు గారికి కానీ, మాధవబాబు గారికి అన్ని పార్టీలకు సంబంధం కాబట్టి ఆయన పేరు చెప్పట్లేదు. అందరికీ కూడా మరి అలాగే మన పేద హరీష్ గారు అంటే మన మిత్రపక్షం అందరూ.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.